3 సంవత్సరాల వయసు గల షిజు బ్రీడ్కు చెందినటువంటి ఆడ పెంపుడు కుక్క జూలై 20, 2025న ఎన్టీఆర్ వెటర్నరీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి మూత్రం పోసేటప్పుడు నొప్పిగా ఫీల్ అవ్వటం, మూత్రం చుక్కలు చుక్కలుగా పోయటం, మూత్రం ఎర్రగా పోయటం, ఆహారం తక్కువ తీసుకోవటం వంటి లక్షణాలతో హాస్పిటల్కి రావటం జరిగింది. దానికి మేము డయాగ్నోస్టిక్ పరీక్షలు అంటే ఎక్స్రేను, అల్ట్రాసౌండ్, రక్త పరీక్షలు చేసి మూత్రాశయంలో రాళ్ళు ఉండటం గమనించడం జరిగింది. దానికి సర్జరీ చేసి మూత్రాశయంలో 267 రాళ్లను తీసి ఆ కుక్కను సేవ్ చేయడం జరిగింది. ఆపరేషన్ పోస్ట్ ఆపరేటివ్ జాగ్రత్తలు తీసుకున్న 12 రోజుల తర్వాత సూచర్స్ రిమూవ్ చేయడం జరిగింది. తర్వాత ఆ కుక్క యూరిన్ మూత్ర విసర్జన సాధారణంగా పోయటం, మంచి ఆహారం తీసుకోవటం చాలా బాగుంది. ఓనర్ కుక్క యజమాని అయినటువంటి లీలా గారు కృష్ణలంకలో ఉంటారు. వాళ్ళు చాలా ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తం చేశారు కుక్క ఆరోగ్యం బాగుండటం. తర్వాత ఇది రాకుండా వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు తెలియజేయడం ఏంటంటే సమీకృత ఆహారం పెట్టాలని వారికి వివరించడం జరిగింది. అట్లాగే శుభ్రమైన మంచినీరు త్రాపించాలి అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత ఇలా చేయటం వల్ల ఫ్యూచర్లో కుక్కల్లో మూత్రనాళాల్లో కానీ మూత్రాశయాల్లో కానీ రాళ్ళు రాకుండా మనం నివారించవచ్చు.
హలో, నా పేరు డాక్టర్ లీలా అండి. నేను కేఎల్ యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. నా పెట్కి టాయిలెట్ అది కొంచెం ప్రాబ్లమ్గా అంటే కొంచెం కొంచెం వెళ్తుంటే నేను ఫస్ట్ ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడ ట్రీట్మెంట్ 1 వీక్ చేశారు, కానీ నాకేం రిజల్ట్ కనిపించలేదు. సో చెప్పారు కొంతమంది ఇక్కడ వెటర్నరీ హాస్పిటల్ బాగా చూస్తారని, ఒకసారి తీసుకొద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు. ఆ రోజే చెప్పేశారు, దీనికి మేబీ కిడ్నీలో స్టోన్స్ ఉండొచ్చు, ఒకసారి చూపించండి, రేపు పొద్దున వస్తే డాక్టర్ గారు ఉంటారు, సర్జరీ డాక్టర్ గారు చూస్తారన్నారు. ఈ లోపల బ్లడ్ రిపోర్ట్ స్కానింగ్ తీశారు. స్కానింగ్ బ్లడ్ రిపోర్ట్ తీసుకుని నెక్స్ట్ డే వచ్చాను. ఇమీడియట్గా సార్ చూసి దీనికి ఆపరేషన్ చేయాలని చెప్పి అన్నారు. చాలా బాధపడింది. యూరిన్లో బ్లడ్ వెళ్తూ ఉంటే మాకు చాలా బాధ అనిపించింది. సరే అని సార్ దగ్గర ఆపరేషన్ డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ఆపరేషన్ చేశారు. సక్సెస్ఫుల్గా అయిపోయింది. 1 వీక్ తర్వాత హ్యాపీగానే ఉంది, మొత్తం తగ్గిపోయింది. హీల్ కూడా అయిపోయింది కంప్లీట్గా, కుట్లు అవన్నీ కూడా హీల్ అయిపోయింది. చాలా thanks doctor గారికి. నేను అనుకోలేదు ఎంత తొందరగా హీల్ అవుతుందని. చాలా సఫర్ అయింది అసలు. ఎలా అంటే పాపం నిమిషం నిమిషానికి వెళ్ళి అక్కడ కూర్చొని దానికి పీ చేస్తా అని అనిపించేది, కానీ వచ్చేది కాదు. సో చాలా బాగా హీల్ అయిందండి. నేను చాలా చాలా thank you చెప్తున్నాను వెటర్నరీ హాస్పిటల్కి అండ్ డాక్టర్ కామినేని శ్రీనివాసరావు గారికి స్పెషల్ thanks అండి.